రెండు వేల ఇరవై ఒకటి పన్నెండవ నెల ఇరవై తేదీ నాడు rahul gandhi ఆల్రెడీ ఆ పాటికి చెప్తూనే ఉన్నాడు, కోవిషీల్డ్ ట్రయల్స్ పూర్తి కాలేదు, పర్మిషన్ ఇవ్వకండి అనేసి. అయినా అప్పుడు ఏమన్నారంటే పెద్ద మనుషులు, ఓడిపోయిన వాళ్ళ మాటలు మేమెందుకు వినాలి అనేసి. ఇప్పుడు అనుభవిస్తున్నారు కదా, గుండెపోటుతోని రక్తం గడ్డగట్టడాలు. కోవాక్సిన్ ఎటుపోయింది, కోవిషీల్డ్ మరి లాక్కుంటూ పోయి మరీ ఇచ్చేశారు. ఇప్పుడు ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, అయినా ఎవరికి అర్థం కాదు. ఓడిపోయిన వ్యక్తి మాటలు మేము వినాలా అని ఒకరు, rahul gandhi మాటలు మేము పట్టించుకోం అని ఇంకొకరు. దానివల్ల నష్టం ఎవరికి? దేశ ప్రజలకి. కోవిషీల్డ్ ద్వారా serum కంపెనీ వాళ్ళు సైడ్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పారు, అయినా కూడా ఇచ్చి జనాల ప్రాణాలతోనే ఆడుకుంటున్నటువంటి మిమ్మల్ని.